ఎన్డీఏ భాగస్వాములు డబుల్ ఇంజిన్ సర్కార్ అనరు వాళ్ళు.
డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు. అవును. అదే అంటున్నాను.
కాబట్టి ఆ పదం ఆయన నోట్లో నుంచి రాలా.
హ్మ్.
ఈవిడ దాన్ని ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ అని మాట్లాడింది.
హ్మ్. అంటే అలాగని ఎక్కడ ఆహ్, చంద్రబాబును సీఎం చేయండి అనే పదం కూడా ఆయన ఎక్కడ వాడలేదు.
అవును, ఎన్డీఏని గెలిపించమంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు నిన్న మీటింగ్ చూస్తే సాధారణంగా తెలుగుదేశం పార్టీ డామినేటింగ్ రోల్ పోషిస్తుంది ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్.
నిన్న చూస్తే నీ మీటింగ్లో ఇటు ఖర్చేమో తెలుగుదేశాన్ని, జనం గ్యాదరింగు తెలుగుదేశాన్ని, భోజనాలు తెలుగుదేశంది, జనసేన వాళ్ళు గెస్ట్లు, భారతీయ జనతా పార్టీకి ఏమో లీడ్ రోల్ ఇచ్చారు.
మీటింగ్ ఖర్చు. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు చూస్తే సభ వేదిక మీద కూడా మొదటి నుంచి అందరినీ పిలవటం ఇదంతా పత్తిపాటి పుల్లారావు.
హ్మ్. హ్మ్. టీడీపీ. హ్మ్.
నరేంద్ర మోడీ స్టేజ్ మీదకి ఎక్కగానే ఆవిడెవరు, నిర్మలా చౌదరిని ఎవరు, ఆవిడ టేకప్ చేసేసి స్టేజీ మీద ఆ ఫోటోలు మారిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
ముందున్నది చంద్రబాబు వీటితో పవన్ కళ్యాణ్తో ఉంటే అది మార్చడమే కదా, గ్రాఫిక్ మార్చడమే కదా.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏం సెట్ చేశారు, నరేంద్ర మోడీ నడ్డా వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో పెద్దయి, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఈ చిన్న బొమ్మలు ఒక సైడు background digital screen అది మార్చేశారు.
హుహు. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. అదే digital screen back side. హ్మ్. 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 హ్మ్.
అప్పటిదాకానేమో వీళ్ళది ఒక్కసారిగా మారిపోయింది.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా రాష్ట్ర నాయకత్వం బొమ్మలు లేవు, అప్పుడు వచ్చింది ఈ పెద్ద ఫోటోలు ఫుల్ నిలువెత్తుది మోడీను నడ్డా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారట, ఎన్డీఏ సభలకి మాత్రమే వస్తారు మోడీ, తెలుగుదేశం సభలకి రారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది ఎన్డీఏ సభగా చెప్పారు మోడీకి, కాబట్టి వచ్చారు.
హ్మ్.